నీ దృష్టికి ఏదైనా నేను పొరపాటు నీవు నన్ను చూస్తూ ఉన్న దేవుడివి నీకు మరుగై నేను ఏం చెయ్యగలయ్యా అని పశ్చాత్తాప్తుడై ఏడ్చాడు హిస్కియా నీ కన్నీళ్లు నేను చూశాను ఆయన కన్నీళ్లు చూస్తాడు ఆయన కన్నీళ్లు తుడుస్తాడు ఆయన మన ఉన్న విలువని గుర్తిస్తాడు ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆయన నిలబెట్టాల ఆయన చూపు నీ మరలించుకోవాలా మరలించుకోవాలూయా ఆయన విజ్ఞాపన చేయాలి నీ కన్నీళ్ళు కనబడాలి ఆయన చేతితో కన్నీళ్లు తుడవాలి హాలూయా నీ ప్రార్థన ఆలకించాను నీ ఆయుష్ పొడిగిస్తారని ఆయన దగ్గర వాగ్దానాన్ని పొందాలి గనుక నా ప్రేమైన సహోదరుల అదిగో నా రెండు చేతులు దండం పెట్టి మీకు చెబుతున్నారు ఆయన సన్నిధిలో నీవు ఏదో ఒక ప్రత్యేకతని అనుసరించి అనుభవిస్తూ ఆయన దగ్గర నుంచి పొందే ఆ మహిమగల ఆశీర్వాదాన్ని ఆయన వాగ్దాన పరిపూర్ణతని నువ్వు మెండుగా నిండుగా అనుభవించాలని లేఖనాలు హెచ్చరిస్తున్నాయి